అమ్మా నమస్తే, మీ పేరు?
శివపార్వతి అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
దొండపాడు.
దొండపాడు. ఏంటి అమ్మవారిని దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
ఎలా అనిపించింది?
బాగా సంతోషంగా ఉంది. ఏర్పాట్లన్నీ బాగున్నాయండి. ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేదు. చిన్నపిల్లలకు కూడా ఒత్తిడి తగలకుండా బాగా ఇదైపోయింది. బాగా ఉన్నాయి, అంతా కూడా బాగుంది.
క్లీనింగ్ పరంగా ఎలా ఉందమ్మా ఇక్కడ ఆలయ మొత్తం అంతా కూడా?
క్లీనింగ్ కూడా బాగుందండి. మొత్తం కూడా ఎక్కడ చిన్న గ్లాసు కానీ బాటిల్ కానీ లేకుండా అంతా బాగానే ఉంది.
అంటే మీరు ఫ్రీ దర్శనానికే వెళ్ళారా లేదంటే క్యూ లైన్ లో ఏమైనా ఇబ్బందులు పడ్డారా మీరు?
ఫ్రీ దర్శనమేనండి. ఆహా లేదండి, అసలు ఎక్కడ ఒంటికి నొప్పి తగలలే.
అధికారులందరూ కూడా స్పందిస్తున్నారా సమయాన్ని బట్టి?
సందిస్తుంది.
ఎలా అనిపించింది గతంతో పోలిస్తే ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న ఏర్పాట్లు?
బాగుందండి.
ఈ సంవత్సరం ఇంకా బాగుంది.
పోయిన సంవత్సరం కొంచెం ఇబ్బంది పడ్డాం కానీ ఈ సంవత్సరం బాగుందండి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దసరా ఉత్సవాల్లో ముఖ్యంగా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు?
వస్తానే ఉంటాను, ప్రతి సంవత్సరం వస్తానే ఉంటాను.
ప్రతి సంవత్సరం వస్తారు. ఈ సంవత్సరం బాగా జరిగిన దర్శనాలు అయిపోయినాయి.
బాగానే జరిగింది.
అన్నదానం భోజనం చేశారా మీరు? ఎలా ఉన్నాయమ్మా క్వాలిటీ ఇవన్నీ కూడా ఎలా?
చేశాను. అంతా క్వాలిటీగానే ఉంది, బాగానే ఉంది,
ఏం చెప్తారు పాలక మండలి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ ఇక్కడ ఏర్పాట్లు కూడా?
అంతా బాగానే ఉందండి.
కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది.
ఇబ్బంది ఏం లేదు. కూటమి ప్రభుత్వం ఇంకా కొంచెం మధ్య మధ్య చిన్న చిన్న అధికారుల దగ్గర కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇక అవి కూడా లేకుండా సరి చేసుకుంటే ఇంకా బాగుంటది.
రైట్. అసలు అంటే క్యూ లైన్ లో వెళ్ళారు కదా, ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
బాగుంది, అంతా బాగుంది. ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, లేదు, బాగుంది అంతా.
లేదు.
ఒత్తిడి లేకుండా బాగా దర్శనం చేసుకున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు టెంపుల్కి?
మేము ఏటా వస్తూనే ఉంటాం.
ప్రతి సంవత్సరం వస్తారు ఉత్సవాల టైంలో. బాగా జరిగింది ఈ సంవత్సరం. డెవలప్మెంట్ కనిపిస్తుంది గతానికి ఇప్పటికి?
బ్రహ్మాండంగా ఉంది. డెవలప్మెంట్ బాగానే జరుగుతుంది.
ఏం చెప్తారు ఆలయం గురించి కానీ ఈ కూటమి ప్రభుత్వం గురించి కానీ?
దేవస్థానం అందరూ బాగానే, కమిటీ అందరూ బాగానే, పనులన్నీ బాగానే ఉన్నాయి.
రైట్. అమ్మవారి దర్శనం అయిందా?
బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. ఇది రెండోసారి రావడం.
రెండోసారి చేస్తున్నారు దర్శనం. Very good. బాగానే ఉందమ్మా, ఫ్రీగానే ఉందా మొత్తం అంతా కూడా?
ఫ్రీగానే ఉందండి, ఇబ్బంది ఏం లేదు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ముఖ్యంగా?
కానీ కొంచెం పిల్లలకి ఏం స్నాక్స్ ఇస్తే బాగుంటుందండి, ఆకలి కొండలేకపోతున్నారు.
ఓకే.
అంతా బాగానే ఉందండి. భోజనాలు కూడా బాగా పెట్టారు.
అంటే పాలు ఇవన్నీ ఇస్తున్నారని చెప్పి.
పాలు ఇచ్చారండి. అంటే వాళ్ళకి ఏదైనా మొన్నటి వరకు బిస్కెట్లు ఇచ్చారండి.
అవును, ట్యాక్స్ కూడా వేసారంట కదా చేతులకి.
వేశారు, తీసేశాడు.
ఓకే.
బాగా జరిగిందండి.
క్యూ లైన్లో ఏమైనా ఇబ్బందులు పడ్డారా ఎప్పుడైనా?
ఇబ్బంది ఏం లేదండి, బాగా జరిగింది.
అధికారులు.